హనుమాన్ తర్వాత తేజ సజ్జా మరోసారి సూపర్ హీరోగా నటించిన సినిమా మిరాయ్. మంచు మనోజ్ ప్రధాన పాత్ర చేశారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన సినిమా ఎలా ఉంది? పాన్ ఇండియా హిట్ హనుమాన్ తర్వాత యంగ్ హీరో తేజ సజ్జా నటించిన cinema Mirai. Rocking star Manchu Manoj కీలక పాత్ర పోషించారు. కథానాయికగా రితికా నాయక్ నటించారు. కీలక పాత్రల్లో శ్రేయ, అలాగే జగపతి బాబు తదితరులు నటించిన చిత్రం ఇది. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పతాకం పైన టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించారు. ఈ సినిమా ఎలా ఉంది అనేది రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. మిరాయ్ కథ విషయానికి వస్తే ప్రపంచంలో వివిధ ప్రదేశాల్లో తొమ్మిది గ్రంథాలుంటాయి. ప్రతి చోట ఆ గ్రంథాలకు రక్షణ కవచంలాగా మహిమాన్విత శక్తులున్న వ్యక్తులుంటారు. ఆ కవచాలను దాటుకొని ఒక్కో గ్రంథాన్ని హస్తగతం చేసుకుంటూ వస్తాడు మహావీర్ లామా. అయితే అమరత్వానికి సంబంధించిన తొమ్మిదవ గ్రంథం సొంతం చేసుకోవడం అంత సులభం కాదని అతనికి తెలుసు. తొమ్మిదో గ్రంథానికి రక్షణ అంబిక. మహావీర్ లామా నుంచి వచ్చే ముప్పును ముందుగా ఊహిస్తుంది. అతడిని ఎదుర్కొనడానికి జన్మనిచ్చిన వెంటనే తన బిడ్డ వేద దూరమవుతుంది. వారణాసి, కలకత్తా, హైదరాబాద్ వివిధ నగరాల్లో వేద పెరుగుతాడు. అతను అంబికాపుత్రుడని ఎప్పుడు ఎలా తెలిసింది? లామాను వేద ఎలా ఎదుర్కొన్నాడు? వేద నుంచి యోధ ఎలా అయ్యాడు? ఈ ప్రయాణం ఎన్ని మలుపులు తిరుగుతూ ఎటువైపు మజిలీ చేరుకుంటుంది? మహావీర్ లామా యోగా మధ్య యుద్ధంలో ఏం జరిగింది అనేది సినిమా చూస్తే అర్థమవుతుంది. ఇక ఇప్పుడు మిరాయ్ సినిమా విశ్లేషణ చూస్తే విలన్ ఎంత పవర్ఫుల్ అయితే హీరోయిజం అంత ఎలివేట్ అవుతుంది. ఈ ఫార్ములా బేస్ చేసుకొని మెజారిటీ దర్శక రచయితలు కథలు రాస్తారు. ఆయా సినిమాలు భారీ బ్లాక్ బాస్టర్స్ కూడా అయ్యాయి. Commercial, devotional, super hero genre ఏదైనా విలన్ రోల్ పవర్ఫుల్ అయితే సరిపోదు. పవర్ఫుల్ కావడం వెనుక రీజన్ కూడా అంతే కన్వీనియన్స్గా ఉండాలి. మిరాయిలో అదొక్కటే మిస్ అయింది. దాంతో ఇంటర్వెల్ వరకు ఆసక్తిగా సాగిన సినిమాలో ఒక్కసారిగా స్పీడ్ బ్రేక్ తగిలినట్టు అనిపించింది. మిరాయి కథ ఏంటనేది ట్రైలర్ చూస్తే అర్థమైపోతుంది. తేజ సజ్జాలో స్టైల్, యూత్ వైబ్ ఎలివేషన్ చేసుకోవడం కోసం అన్నట్టు దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని ఫైట్స్, కామెడీ సీన్స్ రాశాడు. అవి అంత కిక్కివ్వలేదనిపించాయి. అయితే మంచు మనోజ్ పాత్ర పరిచయంలో ఆసక్తి మొదలైంది. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి మంచి యాక్షన్ బ్లాక్లోకి లేదా ట్విస్ట్ ఇస్తూ మరింత క్యూరియాసిటీ క్రియేట్ చేశాడు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్తో కొంత స్లో అయినా మిరాయ్ శక్తితో తేజ సజ్జా ఫైట్ చేయడం నుంచి మళ్ళీ గాడిలో పడింది సినిమా. ఆ ట్రాన్స్ఫర్మేషన్ సీన్ భలే వర్కౌట్ అయింది. సంపత్తి పక్షి దగ్గర కానీ ఆ ప్రయాణంలో కానీ యోధాగా మారిన వేద పడిన మానసిక సంఘర్షణను తెరపైన సరిగ్గా ఆవిష్కృతం కాలేదు. కథకుడిగా, ఛాయాగ్రాహకుడిగా, దర్శకుడిగా మిరాయికు కార్తీక్ ఘట్టమనేని మూడు బాధ్యతలు నిర్వహించారు. ముగ్గురిలో ముందుగా మాట్లాడుకోవాల్సింది కథకుడి గురించి. కళింగ యుద్ధం, అశోక చక్రవర్తి, తొమ్మిది గ్రంథాలు, రక్షకులు, ఆ పాయింట్ దగ్గర మొదటి మార్కు కొట్టేశాడు కార్తీక్ ఘట్టమనేని. అయితే విలన్ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ బలంగా రాసుకోలేదు. కార్తీక్ ఘట్టమనేనిలోని కథకుడికి ఛాయాగ్రాహకుడికి నుంచి ప్రతి అడుగులో మద్దతు లభించింది. కథానుగుణంగా వివిధ లొకేషన్లలో షూటింగ్ చేయవలసి వచ్చింది. పైగా విఎఫ్ఎక్స్ వర్క్ ఎక్కువ, విజువల్ సీన్స్ టెక్నికల్ నాలెడ్జ్ లేకపోతే తప్ప రిచ్ విజువల్స్ ఇవ్వడం సాధ్యం కాదు. కెమెరా వర్క్ విషయంలో కూడా కార్తీక్ ఘట్టమనేని వందకు రెండింతలు మార్కులు కొట్టేశారు. కథతో పాటుగా కామెడీని సాఫీగా ముందుకు తీసుకువెళ్ళలేదు. దర్శకుడిగా సెకండ్ హాఫ్ రేజీగా తీసుకోలేదు. హనుమాన్ తర్వాత మిరాయితో మరోసారి తేజ సజ్జా. సంగీత దర్శకుడు హరి గౌరా కాంబినేషన్లో రిపీట్ అయింది. వైబ్ ఉంది పాట అయితే సినిమాలో లేదు. పాటల కంటే నేపథ్య సంగీతంతో సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాడు హరి. మరీ ముఖ్యంగా డెవోషనల్ సీన్లను ఆయన ఇచ్చిన ఆర్ఆర్ బాగుంది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ పెద్ద ఖర్చు, విఎఫ్ఎక్స్ విషయంలో తీసుకున్న శ్రద్ధ, జాగ్రత్త తెరపైన సన్నివేశాల్లో కనిపించాయి. సంపత్తి పక్షి ఎపిసోడ్ బాగా వచ్చింది. మంచు మనోజ్ కత్తి సౌండ్ ఫైట్ దగ్గర విఎఫ్ఎక్స్ వర్క్ చాలా బాగుందనిపించింది. శ్రీకర ప్రసాద్ ఎడిటింగ్లో లోపాలు లేవు, కానీ నిడివి తగ్గిస్తే బాగుండేది అనిపించింది. లెంత్ ఎక్కువైన ఫీలింగ్ కలుగుతుంది. ఈ తరం కుర్రాడిలాగా యోధుడిలా రెండు వేరియేషన్స్ ఉన్న పాత్ర తేజ సజ్జా బాగా చేశారు. సూపర్ యోధా అని ఒక్కసారిగా larger than life action sequence చేయలేదు. ఓ సాధారణ కుర్రాడి నుంచి యోధుడిగా మారే ప్రయత్నాన్ని నటనలో చక్కగా ఆవిష్కరించాడు. తల్లి గురించి, తన లక్ష్యం గురించి తెలుసుకునే సన్నివేశాల్లో చక్కని నటన కనబరిచాడు తేజ. మంచు మనోజ్ స్క్రీన్ టైం తక్కువగా అనిపించింది, కానీ తెరపైన కనిపించిన ప్రతిసారి స్వాగ్ స్టైల్ చూపించాడు. నటనలో పాత్రకు అవసరమైన యాటిట్యూడ్ చూపించాడు. మనోజ్ లుక్ బాగుంది, స్టైలింగ్ కూడా బాగుంది. హీరోకి తల్లిగా కథలో కీలకమైన డివైన్ అండ్ ఇంటెన్స్ రోల్ చేశారు శ్రియా శరణ్. ఆ పాత్ర తాలూకు డెప్త్ తెలిసేలాగా నటించారు. రితికా నాయక్ నటన ఓకే, కానీ డైలాగులలో లిప్ సింక్ మ్యాచ్ కాలేదనిపించింది. అందువల్ల మంచిగా అనిపించలేదు. గెటప్స్ ద్వారా జగపతి బాబు, జయరాం పని సగం పూర్తయింది. వాళ్ళ నటన ఓకే. హీరో స్నేహితుడిగా గెటప్ సీను కొంత నవ్వించగలిగాడు. పోలీస్ పాత్రలో దర్శకులు కిషోర్ తిరుమల, వెంకటేష్ మహా నటించారు. నవ్వించడం కోసం వాళ్ళిద్దరి పాత్రలు రాశారు డైరెక్టర్. ఆ నవ్వులు కొన్ని చోట్ల పేలాయి, కానీ కొన్ని చోట్ల సాగదీసినట్టు అనిపించాయి. ఒక యాక్షన్ సీన్లో తంజా కెల్లర్ బాగా చేశాడు. మిరాయ్ థియేటర్లో మంచి విజువల్స్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ప్రేక్షకులకు ఓ భారీ సినిమా చూసిన ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. నటనలో తేజ సజ్జా, మంచు మనోజ్ బెస్ట్ ఇచ్చారు. ఇప్పటి వరకు తెరపైన చూడని కథ, సన్నివేశాలకు తగ్గట్టు సాగే నేపథ్య సంగీతం, అన్నిటికీ మించి బెస్ట్ విజువల్ ఎఫెక్ట్ ఉన్న చిత్రం ఇది. అయితే లెంత్ ఎక్కువగా కావడం, కామెడీ క్లిక్ కాకపోవడం, villain flash back spark miss అవ్వడం వంటివి పంటి కింద రాయిలాగా తగిలేవి. ఇటువంటి larger than life grand scale ఉన్న సినిమాను థియేటర్లలో చూస్తే బాగుంటుంది. ఆ వైబ్ కూడా వేరేగా ఉంటుంది. హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు ఈ సినిమా.